హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుల శ్రీనివాస్. మోడీ ఈరోజు తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో ముఖ్యమైన భేటీ. చాలా రోజుల తర్వాత, మహారాష్ట్ర ఫలితాల తర్వాత ఆయన భేటీ అయ్యారు. ఆ భేటీలో కీలక టాపిక్ ఏమొచ్చింది, ముఖ్యమైన విషయాలు ఏం మాట్లాడారు, చాలా స్టేట్లో స్టేట్ పాలిటిక్స్లో ఇంపార్టెన్స్గా చూస్తారు, దాని మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏం చెప్పారని అయితే మనకు అందిన సమాచారం మేరకు మోడీ చెప్పింది ఒకటే, వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో నెక్స్ట్ అధికారంలోకి తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రే ఉండబోతున్నాడు. ఆ దిశగా మనం పనిచేయాలి, ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయి ఉండాలి, ప్రజా ఉద్యమాలకు రచన చేయాలి, వ్యూహకర్తలుగా అందరూ కూడా కింది స్థాయి నుంచి నేతల వరకు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజల నాడికి అనుగుణంగా, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళ అభిష్టాలు, ప్రభుత్వ ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో, వైఫల్యం ఎక్కడ ఉందో దానిపైన ప్రజా ఉద్యమాలు రచించాలి, చేయాలి అనే దాని మీద కీలకమైన ఉపన్యాసం చేసినట్టుగా అక్కడ ఉన్న నేతల ద్వారా మనకు తెలిసింది. అయితే మహారాష్ట్ర ఫలితాలే తెలంగాణలో రిపీట్ కాబోతున్నాయి. మొన్న రీసెంట్లీగా మహా మహాయుతి ఏదైతే మహారాష్ట్రలో బ్రహ్మాండమైన మెజారిటీ దక్కించుకుందో, బీజేపీకి బ్రహ్మరథం పట్టారో జనాలు, అదేవిధంగా ఆల్టర్నేట్గా ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణలో బీజేపీ వైపే జనాలు చూస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం మళ్ళీ రాదు. ఒకసారి ఆల్రెడీ మొన్న కోల్పోయాము మనం. తెలంగాణలో కూడా మొన్ననే అధికారంలోకి రావాల్సింది, కానీ అది చేజారిపోయింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో చేజార్చనివ్వద్దు అనే ఒక మెసేజ్ అయితే మోడీ ఇచ్చినట్టుగా ఆ నేతలు చెప్పుకొస్తున్నారు. వాస్తవం టీవీతో కూడా ఒక ముఖ్యమైన నేత మాట్లాడుతూ నెక్స్ట్ సీఎం మాత్రం తెలంగాణ సీఎం బీజేపీ సీఎంఏ ఉంటారు, ఇది ఖచ్చితంగా మోడీ మాటల్లో వస్తున్న వచ్చిన ఒక హామీ, దాని మేరకి మేము పనిచేయడానికి ఎంతో ఉత్సాహంగా ఆయన మాటలు, ఆయన స్పీచ్ ఇచ్చిన తర్వాత మరింత వెయ్యి ఏనుగుల బలంతో క్షేత్రస్థాయిలో ప్రతి కార్యకర్త నుంచి లీడర్ వరకు పనిచేయడానికి మేము సంసిద్ధమై ఉన్నాము, ఖచ్చితంగా మేము వస్తాము అన్నప్పుడు వాస్తవం టీవీ అడిగిన కొన్ని ప్రశ్నలకు ఆ నేత ఇచ్చిన సమాధానాలు కూడా నర్మగర్భంగా ఆసక్తికరంగా ఉన్నాయి. ఏంటంటే మహాయుతి మహారాష్ట్రలో ఒక కూటమిగా ఏర్పడి ముందుకు పోయిన తరుణంలో ఇక్కడ కూడా తెలంగాణలో బీఆర్ఎస్తో జతకడతారా పొలిటికల్గా, రానున్న ఎలక్షన్లో మీరు సింగిల్గా పోరాటం చేసి గెలిచేంత చీ సీన్ ఉందని మీరు అనుకుంటున్నారా అనుకున్నప్పుడు ఆ సమాధానం దాటవేస్తూ ఆ వచ్చే నాలుగేళ్ల తర్వాత దాని గురించి ఆలోచిద్దామనే ఒక చిన్న లింక్ హింట్ ఇచ్చి వదిలిపెట్టిన నేపథ్యాన్ని చూస్తే రానున్న నాలుగేళ్ల తర్వాత కూడా సింగిల్గా బీఆరెస్ కానీ బీజేపీ కానీ పోటీ చేసి ఎవరికి వారే ఒక సొంతగా మెజారిటీ తెచ్చుకునే పరిస్థితి లేదు అనే విషయం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇంకా నాలుగేళ్ల తర్వాత కూడా వాళ్ళకు క్లారిటీ లేదు. కాబట్టి ఇవి కలిసి కూటమిగా ఏర్పడితే తప్ప తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అధికార పార్టీ కాంగ్రెస్ని ఢీకొనాలే, మళ్ళీ అధికారం చేజిక్కించుకొనాలే, మా పార్టీ నేతలు మా ప్రభుత్వం ఉండాలి అని బీజేపీ కానీ బీఆరెస్ కానీ అనుకుంటున్న ఈ తరుణంలో ఖచ్చితంగా సింగిల్గా పోతే మాత్రం చీలికలు పేలికలుగానే సీట్లు వచ్చే అవకాశం ఉంది. అది కాంగ్రెస్కి అవకాశంగా, అది మళ్ళీ అధికారం వచ్చే అవకాశంగా రాజకీయ విశ్లేష విశ్లేషకులు భావిస్తున్న ఈ తరుణంలో ఖచ్చితంగా ఇది ఒక కూటమి, అంటే మహారాష్ట్ర తరహానే మనం ముందుకు పోతున్నాం, ఆ రిజల్టే తెలంగాణలో రాబోతున్నాయని మోడీ మాటల వెనుక ఆంతర్యం. అంటే ఒక రకంగా పరోక్షంగా ఇది ఇండైరెక్ట్గా నెక్స్ట్ ఒక నాలుగేళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్స్ ఎలక్షన్స్లో ఒక కూటమిగానే పోతాయా? అప్పటి వరకు మ్యూచువల్ అండర్స్టాండింగ్గా ఉన్న ఒక బీఆరెస్ బీజేపీ ఆ తర్వాత పొత్తు విషయంలో, ఒక కూటమి విషయంలో, ఈ కూటమిని ఏర్పాటు చేయడంలో కేసీఆర్ దిట్ట. ఆయన రాజకీయ అవసరాలు ఎట్లా ఉన్నాయనేది గుర్తించి ఆ సమయానికి అనుకూలంగా ప్రవర్తించడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో కూడా కేసీఆర్ని ఎవరు తీసుకోరు. ఆయన ఆలోచనలు అలా ఉంటాయి, ఎవరు కనీసం ఊహ కూడా అందదు కేసీఆర్ ఆలోచనలు. ఎందుకంటే తెలంగాణ వ్యతిరేకి, ద్రోహి అని తిట్టిన నోటితోనే చంద్రబాబుని ఏ నోటితోనైతే తిట్టాడో కేసీఆర్, మహాకూటమి పేరుతో తెలంగాణ రాకముందు మళ్ళీ చంద్రబాబు పంచన చేరాడు. తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ప్రజలకు ఆయన చెప్పింది ఏంటంటే, వ్యతిరేకైనా ద్రోహి అయినా బీఆరెస్ బలపడాలి, బీఆరెస్ టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ బలపడాలి, టీఆర్ఎస్ బలపడితేనే మనం డిమాండ్లు సాధించుకోవచ్చు, ఢిల్లీ మెడలు వంచవచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవచ్చు. కాబట్టి అక్కడ చంద్రబాబు ఇంకోరా ఇంకోరా మనం చూడాల్సిన పరిస్థితి కాదు, టైం ఇది కాదు, మనకు బలం కావాలి. మనం సింగిల్గా పోతే మనం ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ శక్తిగా ఎదగలేము. కాబట్టి ఈ శక్తులను ఏవైతే ఆల్రెడీ శక్తులుగా ఆర్థికంగా ఒక మంచి మూలాలతో ఉన్న ఆ పార్టీలతో కలిసిపోతేనే మనకు కొంత అది మనం సస్టైన్ కాగలుగుతామనే ఒక సూత్రీకరణ ఏదైతే చెప్పి ఆ రోజు మహాకూటమి ద్వారా పోటీ చేశారో, సరే ఆ తర్వాత అదంతా కూడా రాజశేఖర్ పంచన చేరినది, చంద్రబాబు పంచన చేరి కూటమిగా ఏర్పడి పోటీ చేసిన చరిత్ర ఉదంతాలు మనం రాజకీయంగా చూస్తున్న తరుణంలో ఈసారి బీజేపీతో జతకట్టేందుకు కూడా బీఆరెస్ ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడదు. ఎందుకంటే వ్యతిరేకత ఉంది కేసీఆర్ మీద, కేటీఆర్ మీద. అహంకారమే వారిని ఓడగొట్టింది అనేది, ఆ అహంకారం ఇంకా తగ్గలేదు. వాళ్ళు రోజు మాట్లాడేది వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్లో మీరు ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్నారు, మిమ్మల్ని ఓడగొడతారు, మాకే పట్టం కడతారు అని చెప్పుకోవడమే తప్ప వాళ్ళ లోపాన్ని సరిదిద్దుకునే పరిస్థితులు వాళ్ళు లేరు. అంగీకరించే మానసిక స్థితిని కూడా వాళ్ళు డెవలప్ చేసుకోలేదు. ఇంకా వాళ్ళు మారతారని కూడా ఎవరికి నమ్మకం లేదు అక్కడ ఉన్న జనాలు. అయితే ఆసక్తికరంగా బీజేపీ వైపు చూస్తున్న తరుణంలో కొంతమంది న్యూట్రల్గా ఉండి బీఆరెస్ అసంతృప్తులు, కొంత ఉద్యమకారులు ఆల్టర్నేట్గా బీజేపీ వైపు చూస్తున్న తరుణంలో అయితే ఈ అసెంబ్లీలో ఆ స్థాయిలో సొంతగా బలాన్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేంత స్థాయిలో సీట్లు సాధిస్తుంది అనేది మాత్రం తెలంగాణలో చాలా అందరికీ వస్తున్న అనుమానమే. అది పార్టీకి మోడీకి కూడా ఉన్న అనుమానమే. అట్లా సింగిల్గా పోతే చీలికలే జరుగుతాయి. బీఆర్ఎస్కు స్పష్టమైన మెజార్టీ రాదు, బీజేపీకి రాదు. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ నెత్తిన పాలు పోస్తామనే విధంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి అవసరమైతే చంద్రబాబు సపోర్ట్ కూడా తీసుకొని, ఎట్లాగో తెలంగాణలో తిష్టవేయాలనుకుంటున్న చంద్రబాబు సపోర్ట్ కూడా తీసుకొని ఒక కూటమి ఏర్పాటు ద్వారానే ముందుకు పోతే కాంగ్రెస్ను ఢీకొట్టొచ్చని ఒక ఒక ముందస్తు ప్లానింగ్తోనే మోడీ ఉన్నట్టుగా ఆ నేత మాట్లాడుతున్న తీరును బట్టి, పరోక్షంగా ఇస్తున్న ఒక హింటుని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా మహాయుతిలాగా మహారాష్ట్రలో, తెలంగాణలో కూడా మహాకూటమి ద్వారా బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ, ఇంకేమంటే జనసేన వీళ్ళందరూ కలిసిపోతేనే తప్ప ఢీకొట్టలేమనే స్థితికి వాళ్ళు వచ్చేసారు. కాబట్టి ఆ టార్గెటెడ్గానే ముందుకు పోతున్నారు. అప్పటి వరకు ఎవరు అప్పటి వరకు ఎవరికి వారే ఏమన్నా తీరన్నట్టుగా కనిపించినా, జనాల చెవుల్లో పువ్వులు పెట్టినా, అంతిమంగా నాలుగేళ్ల తర్వాత మాత్రం ఈ శక్తులన్నీ ఒకే ప్లాట్ఫామ్ పైకి వస్తాయనడంలో ఆశ్చర్యం లేదు. అది జరగవచ్చు కూడా. ఇప్పుడు అందరికీ ఇది అవసరమా, ఇది అవుతుందా, అనవసరమైన ఊహాగానాలు అనిపించవచ్చు. కానీ రాజకీయంలో ఏది అసాధ్యం కాదు, ఏది అతీతం కాదు, ఏది ఊహాజనితం కాదు, ఏదైనా జరగవచ్చు. అది కేసీఆర్ని దగ్గరగా చూసిన వాళ్ళు మాత్రం, కేసీఆర్ రాజకీయ అవసరాలు, ఎత్తుగడలు, చతురత చూసిన వాళ్ళు మాత్రం ఆయన అవసరాల మేరకు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాడు, ఎవరితోనైనా కలుస్తాడు. కాబట్టి అదే జరగవచ్చు. రానున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే, బీజేపీ ముఖ్యమంత్రి అని అంత కరాఖండిగా చెప్తున్న మోడీ, మహారాష్ట్ర ఫలితాలే రిఫ్లెక్ట్ అవుతా తెలంగాణలో అని చెప్తున్న మోడీ సేమ్ అదే పంతాలో ముందుకు పోతాడా? కలిసి మిత్రపక్షాలని ఎవరైతే ఇప్పటివరకు తెర వెనుక ఉన్న వాళ్ళందరినీ కూడా తెర ముందు తీసుకొచ్చి కలిసి ముందుకు పోతాడా? ఏం సాధిస్తాడు? కాంగ్రెస్ మీద ఎలాంటి పోరాటం చేస్తారనేది ముందు ముందు భవిష్యత్తులో చూడాల్సి ఉంది.